హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ వినబోతున్నాం. ఈ కథ మనకు నిజాయితీ, దేవుని భయం నేర్పిస్తుంది. అయితే కథ మొదలు పెడదామా? ఒక చిన్న గ్రామంలో సామ్యేలు అనే చిన్న బాలుడు ఉండేవాడు. సామ్యేలు ప్రతిరోజు ఉదయం దేవునికి ప్రార్థన చేసి పాఠశాలకు వెళ్ళేవాడు. అతని అమ్మ చెప్పేది, బాబూ, దేవుడు నిజం చెప్పేవారిని ప్రేమిస్తాడు. ఒకరోజు పాఠశాలలో పరీక్ష జరిగింది. పరీక్ష కష్టం కావడంతో కొంతమంది పిల్లలు పక్కన వాళ్ల జవాబులు చూశారు. ఒక స్నేహితుడు సామ్యేలుకు చెప్పాడు, నీకు రాకపోతే నా పేపర్ చూడు. సామ్యేలు నిర్ణయం. సామ్యేలు దేవుని మాట గుర్తు చేసుకున్నాడు. నీవు అబద్ధం చెప్పకూడదు. నిర్గమకాండము ఇరవై పదహారు. అతను శాంతిగా అన్నాడు, లేదు, నేను దేవునికి ఇష్టంలేని పని చెయ్యను. అతనికి కొన్ని జవాబులు రాలేదు, కాని అతను నిజాయితీగా పరీక్ష రాశాడు. దేవుని ఆశీర్వాదం. ఫలితాలు వచ్చిన రోజు అందరూ ఆశ్చర్యపోయారు. సామ్యేలు మంచి మార్కులు తెచ్చుకున్నాడు. గురువన్నాడు, సామ్యేలు నిజాయితీగల బాలుడు. అతని హృదయంలో ఆనందం నిండిపోయింది, ఎందుకంటే దేవుడు అతనిని ఆనందపరిచాడు. పిల్లలు, మనకు ఇది గుర్తుండాలి. ఏంటంటే దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. నిజాయితీ ఎప్పుడూ దేవునికి ఇష్టం. దేవుడు నిజం చెప్పేవారిని ఆశీర్వదిస్తాడు. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే like, thumbs up, share, send icon. ఇంకా మంచి బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.